హాయ్ ఫ్రెండ్స్, నేను మేము బాటికి వెళ్తాం. ఎక్కడికి నేను చెప్పను. కేక పెద్దనాన్న, బెడ్డి, నేను, మమ్మీ, డాడీ, అన్న. అన్నను ఒక దగ్గర అతని చీపిత్తా చెప్పను. నాన్ని అప్పుడు అన్న ఎట్టుకో అంటే నన్ను ఎట్టుకోలేదు, ఇప్పుడు ఎట్టుకున్నాను.
నువ్వు చిన్న పిల్లవా?
నేను బలుగున్నానంట.
నువ్వు చిన్న పిల్లవా?
కేకే పెద్ద నాన్న చెప్పియ బలుగున్నలు అని చెప్పియ నేను. శివ నన్ను చేమిద పెట్టుతాడు చూడని.
బరువు ఉన్నవంట.
అచ్చమట గ్యాప్ గ్యాబ్ ఇయ్యొద్దు, అచ్చమిచ్చి కావద్దు.
ఎంతున్నావు బరువు? Eight years.
ఇప్పుడు చూడని ఇక్కడ చాలా చెట్టు ఉన్నది. ఇక్కడ బాంబులు కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక కార్ వస్తుంది. ఏ చిలి టూ, ఇంకొకటి three four five six six చిలి. ఇప్పుడు కాచ్ సెవెన్ ఎయిట్. ఇప్పుడు గుడికి వచ్చేసాం. గిలే గుడి చూద్దాం. మాకు ఒక చాలా మింకిలు ఉంటుంది. ఫస్ట్ మింకి ఇది వినాయక్ డే జేజా
హనుమాన్ జై.
హనుమాన్ జేజా. చాలా పెద్దగా ఉన్నది. మనం గుడికి వెళ్ళాలంటే ఇళ్ళకి వెళ్ళాలి, అప్పుడే గుడి వస్తుంది. ఇక వచ్చి మిర్చి కావద్దు, ఖచ్చితంగా గ్యాబ్ ఇయ్యొద్దు అంత చూడాలి. తొందరగా వెళ్దాం. కేకే నన్ను ఎట్టుకుంటే బెల్లు కొట్టి నేను నాకు అన్నారు కదా, నాకు ఎయిట్ ఇయర్స్. ఇప్పుడు చూడండి నాకు మెంకి ఎట్టలీలా. ఇక చాలా పెద్ద పెద్ద గుడిలు ఉన్నది. ఇక్కడ మెక్కులున్నారు. ఇప్పుడు దాటాలి మనం. కిన్ మనం లోపలికి వెళ్ళుతున్నాం. ఈడొక మెంకి టూ మెంకి చూచాం మనం. ఇంకొక ఎక్కడ కంపితే టీ ఆటడి. ఇక్కడ వేలి వేలి జోక్ ఉంటుంది చూడని. చాలా జోకు నేను చెప్పను. ఈ బోర్డు చూడండి, గుడి టైం ఉంటుంది ఇక్కడ చూడని. ఇగో కోటి, అక్కడ టీ కోటీలు. ఇక్కడ చివరన ఫోన్ చూస్తున్నారు. గుడిలో చూడదంటే ఏంటలే, బొట్టు పెట్టుకోపో అన్నా నేను చూడని.
అగ్గో చెప్పియను సరే అన్నారు కానీ పెట్టుకోలే. గొలులో చేకుంటుంది. ఇప్పుడు నేను చేపిట్టా. అగో ఇంకొక మెంకి, ఫోర్ మెంకి చేకట్ట. ఇప్పుడు అది బొమ్మ చేకు చూడండి, నేనే చేక్ చూపించా. అగోని చేక్. ఇక్కడ మేము ఫోటోలు దివ్యం. నేను చిన్నప్పుడు ఇక్కడ ఒక దీపం ముట్టించా. నేను చిన్నప్పుడు ఇక్కడికి వచ్చాను. ఇక్కడ జోకు, ఇలా జోకు, ఇలా జోకు, ఖచ్చితంగా ఇలా జోకు ఉంటా నాకు గుర్తున్నది. చూడండి ఇక్కడ మింకి చెట్టలి, నేను బొట్టం చెప్పను. చూడండి, నగ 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 నగని. అగో మేము కొబ్బరికాయ చరం కొట్టాం, తొందరగానే తెచ్చుకొని తింటున్నది. ఎం ఎం అని తింటున్నది. ఇగో మళ్ళీ మెక్కులున్నది, మళ్ళీ దాటాలి. అక్కడ ఒక కోటి కంప్యూటర్ చూచి మీరు మెక్కులు దగ్గర ఆ దానిలా దీపాలు ఒక్కొక్కటి పెట్టుతారు వైకర దగ్గర. కేక పెట్టనన్నా ఆ పేచీ నన్ను ఒకరోజు చిన్న పెట్టుకొని ఫోటో టీవీలు. ఇగో దీని మీద దీపాలు ఒక్కొక్కటి పెట్టుతారు నిత్యం వేసుకొని. బిడ్డగుంటుంది. నేను దీన్ని ఎన్నున్నారో లెక్క పెట్టలేను. జాగ్రత్తగా లేకపోతే కలుస్తుంది, కలుతలేకపోతే ఇక బొమ్మలు కొంటాను. ఇక్కడ మేము వెళ్తున్నాము. ఇక్కడ చాలా చెట్టులు ఉంటాయి. చెట్టులు ఏజ్ అన్నట్టు నాకు ఎయిట్ ఇయర్స్. ఇక్కడ రుచులు ఓం ఓం అంటారంట పూజ చేటోళ్ళు. రుచులు తప్పాలు చేసేవాళ్ళు. ప్యాలెట్ మన గురించి చెప్తారంట. అగో మీకు టీవీ వెళ్తాను. ఇక చూడండి, ఇక చాలా చెట్టులు ఉండాలి, చాలా మెట్లు ఉండాలి. చూస్తుంటే భయమంటే చేమ అడవి లాగా ఉన్నది. అడవి ఎంత అడవి, కానీ బాప లడ్డు. చాలా జనాలు ఉంటారు. మనకి మెంకి చెక్కువ కంపిట్టాలి. అక్కడ థౌజండ్ మెట్లు ఉంటుంది.
ఇక్కడ ఒక చెప్పాలి మీకు, నేను చిన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఫైవ్ బండ పెట్టాం, అందుకే మేము ఫైవ్ ఫోర్టీ ఇచ్చుకున్నాం. నేను ఈరోజు నైన్ పెట్టా. నేను మేము నైన్ ఫోన్కి వెళ్తాం. అన్నకి ఎలా బండ పెట్టాలి, ఏం పెట్టాలి చూపిట్టా. ఈ నీళ్ళలో చాలా ఫిష్ ఉన్నాయి, కానీ చిన్న చిన్నవి. నాకు ఏం టాటైజ్ కంపి ఒక్కటే కంపించి టాటైజ్. జేజ కోనేలు ఒకప్పుడు ఇక్కడ చాలా చేసేవారు, కానీ ఇప్పుడు గేట్ వేసేసిరు.
ఆ,
అన్న పడిపోక గేట్ వేసి, కానీ నా తలకాయ ఎలా పట్టిల్లి, నాది చిన్న తలకాయ కల. ఇప్పుడు ఫోన్ అన్నీ అన్నీ ఇక్కడ అలివి, ఇవి అంత అలివి.
రండి.
ఆ గేటు కలలు అలివినే ఉంటుంది చూడని.
ఆ, వామ్మో వామ్మో, ఇక్కడ స్నేక్స్ ఉంటాయట మా డాడీ చెప్పాడు.
ఉంటారా?
స్నేక్స్ ఉంటాయి పా.
అమ్మ ఒక పోలీసు ఉన్న డబ్బులు ఇచ్చే వెళ్ళాలంట. అమ్మ ఇక వాటర్ దాటుకుంటే అక్కడ బోట్ చూచి అన్నిటి చెట్టుకి అన్నలి.
ఆ,
ఇప్పుడు నేను ఒక భూకల బోర్డుని చూచాను మా అన్న. ఇగో వాటర్ దాటుతున్నాం.
వాటర్ దాటాం.
వాటర్ దాటి బిడ్డ దాటిచ్చిలు. అగో ఇంకొకటి వాటర్ దాటాలి. పెద్ద నాన్న బాపటనే పట్టుకున్నాను. ఇక అన్న ఫోటో దిగుతాడు.
నేను కూడా దిగుదామని వెళ్ళాము. అది పండుకున్నాను నేను చిన్నదానిక, అందుకే పెద్ద కేక పెద్ద నాన్న నన్ను ఎక్కిచ్చిలు. నాకు కొంచెం భయం వచ్చింది,
కానీ అన్నని భయపడకొని నేనే చెప్పాను.
కానీ అన్నకి బాపడదని నేను చెప్పాను. నేనున్నాలా అని చెప్పాను. అగో వచ్చాలు వచ్చాలు.
వావ్,
వా కారు
ట్రీ రూట్స్.
చెట్టులు టీలు అన్నిటి టార్జనియచ్. ఓ my God, చాలా పెద్దగున్నది. అన్న బాగా పట్టుంటే నేను తీర్చి కట్టాను. నాకు చూడండి, నేను పట్టుకున్నాను. చూడండి, అన్న ఒక కట్టని తొక్కిలు. అక్కడ చాన్ వచ్చి బాపడ్డాడు ఆ చిన్న చాన్కే. అగో అక్కడ చెట్టుకి హోలున్నది, నేను చూచాను. దాని లోపల చేకుంటది. ఇగో ఆ ఇప్పుడు ఉయ్యాల వచ్చింది, ఇప్పుడు వచ్చి ఉయ్యాల ఉయ్యాల వచ్చింది చూడండి. ఇగో అన్న నేను ఉయ్యాల ఊటాం, అటు ఇటు వెళ్ళాలంట ఉయ్యాల, అక్కనే ఉంటాంట. గో అలా ఉయ్యాల. అన్న దానికి బాపట్టాడు, నేను కూర్చోన్నా. మడ్డ మడ్డ లేచి వెళ్ళిపోతున్నాను. కూర్చుంటారు, కిందికి వంగుతారు, దానికి బాపట్టాడు. నేను కొట్టియా చూడు, కొట్టా, అగో కొట్టియా. కానీ లవ్విలు ఏవలే. వెళ్ళుద్దామంటే వద్దన్ను, కానీ నేను వెళ్ళియా. ఇంకా పానికెళ్ళాం. నేను ఇక్కడ జాటుంటేనే ఎక్కడ పట్టుకున్నది. మీరు జాగ్రత్తగా వెళ్ళండి. చూచి చాను, మేము వెళ్తాం. మడ్డొక చివరాయం వచ్చింది మళ్ళీ పాట చివరాయం. మళ్ళీ మెక్కేచేద్దాం. అక్కడ ఒక పెద్ద గ్యాంగ్ వచ్చింది, అన్న ఫోటో దిగుతారేమో. గిలి గులి చాలా పెద్దగా ఉన్నది. Bye bye. గిలి రథం, దేవుని రథం ఎక్కుతారు. Bye bye Hanuman, bye bye.
హాయ్ ఫ్రెండ్స్, మా మా వీడియోస్ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కింద గంట కొట్టండి. Bye bye. Ammulu tho antha easy kaadu.